శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతిం వ్యాసం తతో జయముదీరయతి. సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః. వైశాఖ మాసం స్వాగతం. ఈరోజు వైశాఖ మాసంలో 26వ దినం, 26వ అధ్యాయం ప్రారంభం. వాల్మీకి జన్మ వృత్తాంతం. నారద మహర్షి అంబిరస మహారాజుకు వైశాఖ మయమును ఇట్లా చెప్పి ఆరంభించారు. శ్రుతదేవుని శృతకీర్తి మహారాజుకు శంఖుడు వ్యాధునికి సంవాదం చెప్పుట ఇట్లనను. తమ ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కూలుట దాని చెట్టు నుండి వచ్చిన భయంకరంగా సర్పం దివ్యస్వరూపాన్ని ధరించి తల వంచి నమస్కరించి నిలిచటకు చూసి శంఖ వ్యాధులిరువురు మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. శంఖునికి ఆదిపురుషుడని చూసి, ఓయి నీవెవరు, నీకిట్టి దశ వచ్చినది, విముక్తి గల కలిగినది, వృత్తాంతము అంత కూడా వివరింపు చెప్పమని అడిగను. శంఖుడు ఇట్లా అడగ్గా ఆ దివ్య పురుషుడు సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లా చెప్పి ఆరంభించాడు. ఆర్య, నేను ప్రయాగ క్షేత్రంలో బ్రాహ్మణుడై ఉండేవాడును. ముని యొక్క పుత్రుడనై మాటకారిని, యౌవన రూపంలో విద్యా సంపదలు గలవాని అని గర్భించితును. చాలామంది పుత్రులు అహంకారం కలవారై నా పేరు రోచనుడు. ఇట్టి నాకు ఆసనం కూర్చునుటకు, శయనానికి పడుకోవడానికి, స్త్రీ సుఖం, నిద్ర, జూదం, పనికి మాలిన ప్రసంగములు చేయుట, వడ్డీ వ్యాపారం చేయుట నిత్యకృత్యములు జనులు ఉపేక్షించుదురని సంధ్యావందనాదికులు చేసినట్లు పట్టించిన వాడినై మోసం ఆడంబరం తప్ప నాకు పూజాదులందరూ శ్రద్ధ లేదు. ఇట్లా కొంతకాలం గడిపితిని. ఒక వైశాఖ మాసంలో జయంతుడనే బ్రాహ్మణోత్తముడు వచ్చి మా ఊరిలో నున్న వారికి వైశాఖ వ్రతం ధర్మములను మున్నిన వారిని వివరించుచును. స్త్రీలు పురుషులు బ్రాహ్మణాది చతుర్పది వర్ణములు అందరూ కొన్ని వేల మంది వైశాఖ వ్రతమును ఆచరించుచు ప్రత్యేకాల స్థానం శ్రీహరి పూజ కథాశ్రావణం మున్నివును పనులు చేయుచుండు. జయంతుడు చెప్పుచున్న శ్రీ హరికథలను మౌనంగా భక్తి శ్రద్ధలతో వినుచుండును. నేను ఆ సభకు చూడవలనని వేడుక పడితిని. తలపగా ముని వారితో విలాస వేషములు ధరించి తాంబూలాదులను నములుతూ సభలోకి ప్రవేశించితిని. నా ప్రవర్తనల సభ వారందరికీ ఇబ్బంది కలుగును. నేను ఒకరి వస్త్రము లాగుచు మరొకరు నిందించుచు వేరొకరును పరిహసించుచు అటు ఇటు తిరుగుచు హరికథ ప్రసంగమునకు శ్రావణంకు ఆటంకమును కలిగించితిని. ఇట్టి దోషములు నా వాయువు క్షీణించి రోగగ్రస్తునైతిని, మరణించితిని. మిక్కిలి వేడిగా ఉన్న నీటిలోని సీసముతో నిండి ఉన్న నరకములో చిరకాలమును కాలాంతమును సన్నిధను నుండి 84 లక్షల జీవరాశులందున జన్మించింది. భయంకరంగా సర్పం పొంది విశాలమైన ఇచ్చే మర్రి చెట్టు త్వరలో ఆహారం బాధపడుచున్న 10,000 సంవత్సరాలు ఉంటుంది. దైవికంగా నీవు చెప్పుచున్న వైశాఖ మహిమను విని పాపమును పోగొట్టుకుని శాప విముక్తునై దివ్య పురుషమునంది నాకిట్టి భాగ్యమును కలిగించిన నీకు కృతజ్ఞతునై ఇట్లా నమస్కరించితి. స్వామి, మీరు నాకు ఏ జన్మలో బంధువో తెలియదు. నేను మీకు ఇప్పుడు బడిన ఈ విధంగా సహాయపడలేదు. అయినను సజ్జనులు అన్ని ప్రాణులతో స్నేహం కలిగి ఉండును కదా స్వామి. సజ్జనులు దయవంతులే, వారు నిత్యం పరోపకార పరాయణులే కదా స్వామి. నాకు ఈ సదా ధర్మబుద్ధి కలిగినట్లుగా విష్ణు కథలు మరో కొందునట్లుగా అనుగ్రహింపుము. నేత్రదోషం గలవారికి కాటిక సాయపడినట్లుగా, ధనము గలవారికి దరిద్రులకు మంచి నడవడగల సజ్జనులు సాహసం మాత్రమే సదా ఉండవలనని ఆ దివ్య పురుషుని శంకరు ముని బహువిధంగా ప్రార్థించగా నమస్కరించి ఇట్లా ఉండును. శంఖముని తనకు నమస్కరించున్న దివ్య పురుషునికి తన భవ్యములతో పైకి లేవెత్తి తన పవిత్రమైన చేతిలో వానికి సృజించి వాణ్ణి మరింత పవిత్రుడిగా వించును. ధ్యాన స్థిమితుడైన కొంతకాలం నుండి వానిపై దయాదృష్టుడై వాని ముందే కలబోయి జనం ఇట్లా వివరించారు. ఓయి వైశాఖ మయం వినటం వలన, శ్రీహరి మయమును వినటం వలన నీ పాపములన్నీ పోయినవని, నీవు దశ అర్ధ దేశముల వేదశర్మైన బ్రాహ్మణుడు జన్మించుతావు. వేదశాస్త్రాలను చక్కగా చివరి ఉండిన పాపములు కలిగించే దారుషణ దానేశ పుత్రేశాన్ విడిచి సత్యార్థములు ఎందుష్టమై గలవాడే విష్ణు ప్రియమైన వైశాఖ ధర్మములన్నిటినీ పెక్కు మార్గం చేయగలవు. సుఖదుఖాల ద్వంద్వాద్వంద్వాతీతములు విడిచి నిశ్చందుడివై నిరాలుడివై గురుభక్తి ఉండజాలవు కలవై సదా విష్ణు కథాయక్తుడివై కాగలవు. ఇట్లా ఇంచు సర్వబంధములకు విడిచి సర్వోత్తమైన శ్రీహరి పదములు చేరగలవు. నాయన, భయపడకము, నీకు నా అనుగ్రహం శుభం కలుగుదు కదా కలదు. హాస్యము గాని భయము గాని కోపం వలన గాని ద్వేషం వలన కానీ స్నేహము వలదు. శ్రీహరి నామోచ్చారణ అర్చించిన సర్వపాపములు నశించును. శ్రీహరి నామమును పలికిన పాపాత్ములు కూడా శ్రీహరి పాదమును చేరుదురు సుమా. ఇట్టి స్థితిలో శ్రద్ధాభక్తులతో జితేంద్రుడివై చిత్క్రోధవై శ్రీహరి నామమును ఉచ్చరించే వారికి శ్రీహరి పదమేలు కలుగునని, శ్రీహరిపై భక్తి కలిగి ఉండుట ధర్మాన్ని విడిచిన వారై శ్రీహరి రూపం చేరుదురు. ద్వేషించిన సో శ్రీహరి సేవించేవారు పూతన వలె శ్రీ హరిస్థానం చేరుదురు. సజ్జనుల మహానువుల సంభాషణ మున్నిగిని తప్పక ముక్తిచ్చును. కావున ముక్తిని కోరేవారు సజ్జనులు సర్వాత్మ సేవింపులని శోకములు దోషములు శ్రీహరి నామములతో సజ్జనులు శ్రీహరి నామములచే తలిసి ముక్తి నొందిరని, ముక్తినిత్తురని అనగా విష్ణు నామ మహిమ గమనించగలరని సుమ. శ్రీహరి భక్తులు కష్టములు కలిగిన సేవను కోరిన అధిక ధనమును రూప యవ్వనమును కోరడు. శ్రీహరిని ఒక మారు స్మరిస్తే సర్వోత్తమైన వైకుంఠ ప్రాప్తి ఇచ్చునని అట్టి భక్తి సులభుడు దయాళుడు విడిచి మరి ఎవరిని శరణ గోరుదుమా ప్రాప్తి ఇచ్చును. అట్టి భక్తి సులభుడైన దయాళుడు విడిచి మరెవరు శరణ గోరుతుమా? కావున దయానిధి జ్ఞానగమ్యుడు భక్తివత్సలుడు మనోపూర్వకంగా భక్తిని సులభంగావున శ్రీమన్నారాయణ శరణ పొందుతుము. నాయన, వైశాఖ మాసమునకు చెందిన ధర్మములన్నిటిని యథా శక్తిగా ఆచరింపుము. జగన్నాథుడైన శ్రీహరి సంతసించి చెందును. ధర్మములన్నింటి యథాశక్తిగా నాచరించు. జగన్నాథుడైన శ్రీహరి సంతసించి నీకు శుభమిచ్చును అని శంఖుడు దివ్య రూపధారి నీ ఉద్దేశించి పలుకును. ఆ దివ్య పురుషుడు కిరాతుని చూసి ఆశ్చర్యపడి మరలా శంకునితో ఇట్లనెను: శంఖమహాముని, దయాస్వరూపుడు గల నీచే అనుగ్రహింపబడిన ధన్యునైతిని. నాకు గల దుర్జనులు నశించి నీ అనుగ్రహం ఉత్తమగతిని పొందగలదు అని పలికి శంకుని అనుజ్ఞనందు స్వర్గము పోయెను. కిరాతునికి శంఖముని వలన సుపాచారమును భక్తి యుక్తమైన ఆచరించును. శంఖముని నాటి సాయంకాలం రాత్రి కిరాతునికి భక్తితో కలిగించిన మహిమాన్విత గల శ్రీహరి కథను చెప్పుతూ గడుపును. బ్రహ్మముహూర్తం లేచి కాలకృత్యములు నెరవేర్చి సంధ్యావందనాదికులు శ్రీహరి పూజ చేసును. పరిశుద్ధమైన కిరాతునికి తారకమగిన రామ అనే రెండు అక్షరములు మంత్రం ఉపదేశించును. నాయన, శ్రీహరి యొక్క ఒక్కొక్క పేరును అన్ని వేదముల కంటే ఉత్తమమైనవి. అట్టి భగవన్ నామ ఉచ్చారణం కంటే సహస్ర నామములు ఉత్తములని, అట్టి సహస్రనామములకు రామనామం ఒకటే సమానమని. కావున రామనామం చే నిత్యము జపింపుము. వైశాఖ ధర్మములు కడియనంత వరకు నాచరింపుము. దీని వలన వాల్మీకుడని మునికి పుత్రుడుగా జన్మించి వాల్మీకి అని భూలోకం ప్రసిద్ధ నొందగలవు అని శంఖుడు వ్యధునికి ఉపదేశించి దక్షిణ దిక్కుగా ప్రయాణమయ్యను. కిరాతుడైన శంఖుడు ప్రదక్షిణము నమస్కారం ఆచరించి కొంత దూరం మనుసరించి వెళ్ళును. వెళ్ళుచున్న శంఖముని ఎదుట వానికి బాధాకరంగా నుండును. మునుని విడవలేక బిగ్గరంగా దుఃఖించును. అతన్ని చూచుటూ వాణ్ణి తలుచుకుంటూ దుఃఖభరితుడై ఉండును. అతడు ఈ అడవిలో మనోహరమైన తోటను నాటి నీడనిచ్చే మండపమును చలేంద్రియం నిర్మించి మహిమాన్విత గల వైశాఖ దర్శనం ఆచరించుచుండును.
అడవిలో దారి దొరికే వెలగ, మామిడి, సపన మున్నిన పండ్లతో బాటసారులకు సేవ చేయుచుండెను. పాదుకలు, చందనము, గొడుగు, విసనకర్రలు మున్నిన వాన్ని నిచ్చుట బాటసారులకి అనేక విధముగా సేవించును. ఇట్లా బాటసారులకు సేవించుచు శంఖముని చెప్పిన రామనామాన్ని రాత్రి పగులు జపించుచు కొంతకాలం తర్వాత మరణించిన వాల్మీకి మునిగా జన్మించాడు. కృష్ణుడు ఆ ముని జితేంద్రుడై పరస్త్రీ చిరకాలం తపమనుసరించును. కొంతకాలమునకు వానిపై మట్టిపడి ఒక పుట్టుగా నయ్యను. పుట్టలో కట్టినను. బహుస్మృతితో విడిచి తపమనుసరించి ఉండుట వల్ల వానికి వాల్మీకి అని పిలుపసాగారు. కొంతకాలం తపమును మానిన వాణ్ణి చూసి నాటికెత్తి అయితే మోహించి వాణ్ణి వివాహంతో వారిద్దరును పుట్టిన పుత్రుడు వాల్మీకి అయ్యను. అతడు దివ్యమైన రామకథ గంగా ప్రవాహాన్ని భూమిపై ప్రవహించ చేసును. అతడు రచించిన రామాయణం మహాకావ్యంగా మానవులకు సర్వకర్మలందు సర్వబంధముల నుండి పోగొట్టి ప్రశాంతమైన ముక్తిని చేసినది. శృతి కీర్తి మహారాజా, వైశాఖ మహిమ ఇంటి దుష్టుడైన కిరాతకుడు శంకును పాదకులు మున్నిని వారిని దుర్బుద్ధితో సహకరించను. వైశాఖ మహిమ వలన శంకుని శిష్యుడైన పెక్కు ధర్మములను విని ఆచరించి వాల్మీకిమై జన్మించి పవిత్రమైన రామకథను లోకమునకు తెలిపి చిరస్మరణీయుడయ్యాడు. మహర్షి అయినను పాపమును పోగొట్టి పరమానందాన్ని కలిగించే కథను విన్నవారు చెప్పిన వారు పునర్జన్మం పొందురు, ముక్తిని పొందుతారని శృతిదేవుడు శృతకీర్తి మహారాజుకు శంఖవ్యాధి సంపాదం వివరించుచున్నారు అని నారదుడు అంబిరస్కు వివరించాడు. ఇది 26వ దినం 26వ అధ్యాయం సంపూర్ణం. తిరిగి మరలా 27వ అధ్యాయము చెప్పుకుందాం. అంతవరకు మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కాంప్రదాయ శ్రీగిరిశాయ దేవాయ వల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.